తెలుగుదేశం పార్టీలోకి చేరాలి, అభివృద్ధికి సహకరించాలి అని మరి పరిగి స్థానిక సర్పంచ్ లక్ష్మీదేవమ్మ, మరి శివకుమార్, అదేవిధంగా వార్డ్ మెంబర్లు, మరి నాతోటి మహిళలు అందరూ విచ్చేసిన మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, గత ఐదేళ్లలో ఏమి అభివృద్ధి జరిగింది, మేము గతంలో కూడా చెప్పాం, ప్రతిపక్షంలో కూడా చెప్పాం, సర్పంచ్ నిధులు గద్దె తన్నుకుపోయినట్లు జగన్ అనే గద్దె తన్నుకుపోతోంది, ఇది ఒప్పుకోము, ఇది గ్రామీణ అభివృద్ధి జరగాలి, జరగాలంటే సర్పంచ్ నిధులు సర్పంచ్లకే ఇవ్వాలని ఆ రోజు చెప్పాం. ఆ మాట నిలబెట్టుకుంది కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు సర్పంచ్ నిధులు ఇచ్చాం, వారి ద్వారానే ఈరోజు గ్రామీణ అభివృద్ధి జరుగుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రామీణాల్లో మరి మురికి కాలువలు కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న సీసీ రోడ్లు వేస్తున్నాం, లైట్లు వేస్తున్నారు, ఎక్కడికక్కడ వాటర్ సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నారు. ఇవన్నీ చూసి దీనితో పాటు సర్పంచ్ నిధులు సర్పంచ్కే ఇవ్వటంతో పాటు సూపర్ సిక్స్ సూపర్ పథకాలు కూడా ఈరోజు ప్రజలకు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గ్రహించి మీరు తెలుగుదేశం పార్టీలోకి చేరినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు. మేమందరం కలిసి పార్టీని బలోపేతం చేసుకొని అభివృద్ధిని అందరూ సహకరిద్దామని.
మేము ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వీడి ఈరోజు రావడానికి కారణాలు ఏమంటే, గత ప్రభుత్వాల్లో మాకు చాలా అన్యాయాలు జరిగినాయి. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పంచాయతీ సర్పంచ్లను పక్కదావ పట్టించి నిధులను కాజేసి మరియు మమ్మల్ని నట్టేట ముంచడం జరిగింది. మరియు మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం రావడంతోనే రెండుసార్లు మళ్ళా పంచాయతీ నిధులు కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా స్థానికాలకు కాకుండా ఎమ్మెల్యే టికెట్లు వేరే రాష్ట్రాల వాళ్ళకు, వేరే అవుట్ ఆఫ్ ఉన్న వాళ్ళకు, నాన్ లోకల్ వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా చేస్తున్న అన్యాయమని మా మేము భావించి, మరియు అలాగే ప్రభుత్వ పథకాలను, మన అక్కగారు చేస్తున్న సేవలను, ఆమె చేస్తున్న కష్టాన్ని గుర్తించి ఈరోజు ఆమె అడుగుజాడలను నడవాలని ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆమె అడుగుజాడలో ఉంటామని పార్టీని బలోపేతం చేసుకుంటూ జై సవితమ్మక్క, జై టీడీపీ.